ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో.
సరే.
హలో,
చెప్ప ఈ నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు?
శ్రీలత.
శ్రీలత గారు. ఓకే అండి, ప్రాబ్లం ఏంటి డాక్టర్ గారికి చెప్పండి.
నాకు ఇట్లా మోచేతులకు ఇట్లా సోరియాసిస్ లాగా ఇట్లా పొట్టు ఇట్లా దురద పెడుతుంది, పొట్టు రాలుతుంది అన్నట్టు.
ఓకే, అంటే సీజనల్గానా లేకపోతే రెగ్యులర్గానా అండి?
అవును.
కాళ్ళకు కూడా మొత్తము దురద పెడుతుంది, కాళ్ళకు కూడా.
ఓకే
అమ్మ మీ మీ ప్రాబ్లమ్ Skin Problem, psoriasis problem అలోపతిలో దీనికి లేదు. మాతోన హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ట్రీట్మెంట్ ఉందమ్మా. మీరు మా వెల్నెస్ సెంటర్కి రండి. మీరు ఇంట్లో చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందే చెప్పాను, రోజు రెండు పసుపు చిన్న చిన్న గుళికల్లాగా చేయండి. రెండు పసుపు గుళికలు, రెండు వేపాకు గుళికలు తీసుకోండి. ఉదయం సాయంత్రం తీసుకోండి. మీరు మిల్క్ మానేసేసేయండి. ఉదయం అరగంట, సాయంకాలం అరగంట యోగా చేయండి. ఇంకోటి ఆలం, ఫిట్కిడి అంటారు, ఆలం అంటారు. జనరల్గా ఓల్డెన్ డేస్లో షేవింగ్ తర్వాత వాడేవారు ఆలం, ఆలం అంటారు, ఆ ఫిట్ ఫిట్కిడి అంటారు. ఆలంను పౌడర్ చేసేసి బకెట్లో వేసేసి ఆ వాటర్తో స్నానం చేయండి. మీకు ఎక్కడెక్కడ దురద ఉందో ఆ ఆలంను డైరెక్ట్గా మసాజ్ చేయండి. ఇలా మసాజ్ చేయడం వల్ల కూడా మీ Skin Problem తగ్గుతుంది, సోరియాసిస్ తగ్గుతుంది. ఒకవేళ మీకు రిలీఫ్ లేకుంటే మా వెల్నెస్ సెంటర్కి రండి, తప్పకుండా తగ్గుతుంది దీనివల్ల. Thank you అమ్మా.
okay అండి. షుగర్ వ్యాధిగ్రస్తులకి మీరు ఇచ్చే సలహాలు?
ఫస్ట్ థింగ్ ఏందమ్మా అంటే షుగర్ ఎప్పుడు కంట్రోల్గా పెట్టుకోవాలి. షుగర్ కంట్రోల్గా లేదనుకోండి, ఇమీడియట్గా కిడ్నీ స్పాయిల్ అయిపోతాయి, ఐస్లో డ్యామేజ్ అయిపోతుంది, హార్ట్లో డ్యామేజ్ అయిపోతుంది.
ఉమ్.
ఒకసారి ఆ డ్యామేజ్ తర్వాత, ఒకసారి షుగర్ వల్ల డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకోవడానికి రాదు. అయిపోయిందంటే అయిపోయింది.
Okay.
So we cannot repair it. So life long, suppose nerves damage అయింది అనుకోండి, లైఫ్ లాంగ్ డ్యామేజ్ అయిపోతుంది.
um.
So every time you have to check the control the sugar.
Um.
Control అంటే సేమ్ థింగ్, మేము చాలామంది పేషెంట్స్కి రీసెర్చ్ చేసాము. ఈ two meals a day sugar fifty percent control అవుతుంది. One meal at ten o'clock or nine thirty, one meal at six o'clock.
um.
Two meals a day తీసుకోవడం వల్ల మీరు ఫిఫ్టీ పర్సెంట్ ట్యాబ్లెట్స్ మానేసేయచ్చు. Same, you stop rice, you stop milk, you stop chapati, replace millets. Rice రోటీ బదులు జొన్న రొట్టె కానీ, సద్ద రొట్టె కానీ, రాగుల రొట్టె కానీ అలా రిప్లేస్ చేయండి. ఈ షుగర్ పేషెంట్స్కి మార్నింగ్ ఒక జ్యూస్ చెప్తున్నానమ్మా.
ఉమ్.
సగం కాకరకాయ, ఒక టమాటా, ఒక కీరా.
ఓకే.
సగం కాకరకాయ కరేలా, ఒక టమాటా, ఒక కీరా, దాన్ని గ్రైండ్ చేసి కొంచెం వాటర్ వేసి దాన్ని ఎంటీ స్టమక్లో బిఫోర్ బ్రేక్ఫాస్ట్ కానీ మార్నింగ్ జ్యూస్ తీసుకోవడం వల్ల దానివల్ల ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెయిన్గా షుగర్ గురించి మన నాభి పైన ప్యాంక్రియాస్ ఉంటుంది, హెడ్ బాడీ టెల్ ఇలా ఉంటుంది.
ఉమ్.
అది మన ఇన్సులిన్ హార్మోన్ను తయారు చేస్తుంది.
ఓకే.
మేము ప్రతిరోజు దాన్ని ఇలా మసాజ్ చేయమంటున్నాం, ఆవు నెయ్యితోనా కానీ కొబ్బరి నూనెతోనా.
ఉమ్. ఓకే.
రోజు ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే రోజు రెండు మూడు సార్లు చేయొచ్చు.
ఉమ్.
ప్రాబ్లం లేని వాళ్ళు కూడా ఓన్లీ జస్ట్ స్నానానికి ముందు ఈ నాభి పైన జస్ట్ ఇలా.
ఉమ్.
సో మనం ప్యాంక్రియాస్ గ్లాండ్ను యాక్టివేట్ చేస్తున్నాం.
మసాజ్ లాగా చేసుకోవాలి.
వేర్ ఆ గ్లాండ్ అనేది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయడం లేదు. We are making them to Produce.
um.
So we are we are stimulating, work చేయి, వర్క్ చేయి, వర్క్ చేయని.
Okay. Okay.
So by the way of ghee కానీ ఆయిల్ కానీ whatever the thing you do the massage for like this ఇలా టూ Minutes కానీ త్రీ మినిట్స్ చేయడం వల్ల దాని ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతుంది.
Okay.
Plus we have got so many therapies in our wellness center. Even type two diabetes almost ఎవరైతే ఇన్సులిన్ తీసుకుంటున్నారో ఆల్మోస్ట్ టూ మంత్స్లో మేము ఇన్సులిన్ మెల్లమెల్ల మెల్లగా తగ్గించేసేసి ఇన్సులిన్ లేకుండా ఓన్లీ ఆన్ Yoga.
Okay.